ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఎలా అయితే మొత్తం ఇంటికి అయితే వచ్చానండి. వచ్చేసరికి ఇంక దోశల పిండి ఉందన్నమాట. ఇంక మా ఆయనకైతే చాలా ఆకలి అవుతుందని చెప్పి దోశలు పోతున్నాను అండి. ఏంది బుజ్జిని అవతారం అంటారా? ఇవాళ నేను వచ్చేసరికి ఏమోనండి పనికి వెళ్ళాను, మిరగాయలకి వెళ్ళాను అనమాట. అందుకే అవతారం ఇలా ఉంది. వీళ్ళు వచ్చి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని వాటికి దానా పోసి ఇంక అత్త పిలిచిందండి, ఇంకా రాండి అమ్మాయి దోశలు తినిపోమ్మని. అందుకని అయితే ఇంక దోశలు పోసుకొని తినడానికి అయితే వచ్చామండి. ఇంకా మా అత్తమ్మ కూడా పిలిచింది, అంటే పిండి చాలా ఉందన్నమాట. ఇంక అందుకని మాయలేగానే మేము వచ్చేసామండి. ఇప్పుడైతే గ్యాస్ మీద ఇంకా దోశలు పోయాలి. ఇంకా దోశలు పోసే వీడియో అయితే మీకైతే చూపిస్తానండి. ఇంకా అందరం అయితే కలిసి తింటాము. ఈ వీడియో అయితే చాలా బాగుండబోతుంది, మిస్ అవ్వకుండా చూసేయండి. సరేనండి, ఇంకా దోశలు పోసుకుందాం. ఇంకా గ్యాస్ ఆన్ చేసుకున్నాం కదండి, ప్యాన్ పెట్టుకుని పెనం అయితే హీట్ ఎక్కుతుంది కదా, హీట్ ఎక్కింది లేదో చూద్దాము. పెనం అయితే బాగా హీట్ ఎక్కింది. ఇంక దోశ పోసుకుందాం. ఇదిగోండి పిండి కూడా కలిపేసుకున్నాను. ఇంకా అదిగోండి దోశ అయితే వచ్చేసింది. ఇలా పోసి ఇంక అందరం అయితే కలిసి తినాలండి. ఇంక నేను, అత్త, మావయ్య, మా ఆయన అయితే. ఆ వీడియో అయితే చాలా బాగుండబోతుంది, చూసేయండి. సరేనండి, ఇంకా దోశ కూడా మొత్తం అదిగో బ్రౌన్ కలర్లో వచ్చేసిందండి. ఇంకా దోశ ఇలా వచ్చినప్పుడు కొంచెం ఆయిల్ పోసుకుందాం, అంచులు ఏమిటి కూడా ఇలా. అదిగోండి దోశ ఇలా వచ్చినప్పుడు చాలా టేస్టీగా ఉండిద్దండి ఈ కలర్లో వస్తే. ఈ దోశ రెడీ అయిందండి. ఇంకా ఫస్ట్ దోశ అయితే పోసేసుకున్నాం కదా, ప్లేట్లో సర్వ్ చేసుకున్నాం దీన్ని. ఇంకా ఫస్ట్ ఎలా చేసామంటే వాటర్ కొట్టాం కదా, ఇప్పుడు కూడా అలా ఇలా పోసి దోశ వేసుకున్నాం మళ్ళీ.
ఇలానే గబగబా అయితే దోశలు పోసేసుకుందామండి. దోశలు పోయటం అయితే మొదలు పెట్టాం కదా, ఇదిగోండి దోశ. దీని మీద కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఈ పద్ధతిలోనే చాలా దోశలు పోసుకొని కలిసి తినేదైతే చూపిస్తాను, చూసేయండి. సరేనండి, ఇంకా దోశలు పోయటం అయితే అయిపోయింది. ప్యాన్ చక్క అయితే చెమటలు అయితే బాగా పోసినాయి. ఇంకా బాబుకి అయితే చాలా ఆకలిగా ఉందన్నాడు కదా, ఇంకా ఫస్ట్ పోయి బాబుకి ఇద్దాం. మా ఆయనకైతే చాలా ఆకలి, పొట్టేలు పిల్లలు తిరిగి తిరిగేసరికి ఆకలిగా ఉందన్నాడు. పోయి ప్లేట్ ఇచ్చేద్దాం. సరేనండి, ఇంక మా ఆయన కోసం అయితే నేనైతే దోశలు పోసి తీసుకొచ్చాను. అసలు ఎట్టనే కూడా చెప్ప పెట్టకుండా ఆతులు మింగుతున్నాడు అనమాట ఆకలి అయ్యేలకి.
చాలా బాగున్నాయి.
మాట్లాడు ఇంకా.
చాలా బాగుంది. మనం కూడా
వేస్తాం. పోతా ఉంటే ఇంకా మా అత్త మా అమ్మ సాయంత్రం అయిందండి, టీ తాగే అలవాటు ఉందనమాట. టీ పెట్టమన్నారు. ఒక పక్క ఏమో దోశలు, ఒక పక్క పొయ్యి మీద ఏమో టీ పెడుతున్నాను. టీ ఎలా పెడతానో చూసేయండి. ఇలా వాటర్ పెట్టుకున్నప్పుడే దాంట్లో తగినంత టీ పొడి, పంచదార ఇంకొకసారి వేసుకున్నా సరిపోయిద్దండి. ఇంకా వాటర్ అనేవి తెరలకు ముందు వేసుకున్న టీ అంటే సూపర్గా ఉంటాయి. దాంట్లో తగినంత పంచదార. ఈ డికాషన్ అని మరిగిన తర్వాత దీంట్లో పాలు పోసుకుంటే అప్పుడు టేస్ట్ అనేది, టీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఎలా పెడతానో చూసేయండి. కానీ మా నాన్న బాబు ఫోన్ చేస్తే బాబు మా ఆయనకి ఇచ్చానండి. అంతలోకి డికాషన్ బాగా మరుగుతా ఉన్నాయి, పాలు పోసుకున్నాను. ఓహో, ఫోన్ ఛార్జింగ్ కూడా లేదా? ఎక్కువసేపు తెరలనిద్దాం బాగా. పక్క దోశ కూడా అవుతా ఉన్నాయి, ఒక పక్క టీ కూడా బాగా మరిగిన తర్వాత అత్తమ్మకి మాయకిద్దాం. సరేనండి, ఇంకా సిమ్లో అయితే పెట్టాను, టీ బాగా మరుగుతూ ఉన్నాయి. ఇంక ఈ టీని పోసుకొని ఇంక అత్తమ్మ కన్నా మాయకి ఇవ్వాలి. ఇంకా గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంక టీ 2 గ్లాసులు పోసాను. ఇంక ఈ వీడియో నేనే కదా తీసేది, ఇచ్చేది చూపిస్తానో చూపిరా. ఎస్ బాబా, టీ తాతకి ఇది కదా ఈ గురి.
అప్పుడు కాలికి ఎటు పట్టుకో. ఉండు, మాకు హాయ్ చెప్పు. హాయ్. 1 2 3 చెప్పు. 1. మా అబ్బాయి ఇప్పుడు కెమెరా ముందు చెప్పు, కెమెరా ఆఫ్ అయినా చెప్పు. పట్టుకో, టీ పట్టుకో, ఇటు పట్టుకో, పైన పట్టుకో. సరే అండి, మా కొడుకు రావట్లేదు, వీడియో ఆఫ్ చూపిద్దాం. ఇంక బా తాతకేద్దాం. ఇంక ఇది మా అత్తకే. నడు నడు, చిన్నగా నడు పాప. ఇష్బాబు రే పాప, కాలు మీద పడతాయి. ఇంకా టీ పెట్టి ఇంక మా అత్త టీ అట్ట నేను చెప్పు అత్త తాగి. వాళ్ళకి కాదు. నువ్వేంది అదిగో.
హలో గాయస్, మొత్తానికి అయితే ఈ పొద్దు విషయం ఏంటంటే, మొన్న మా చేలో కంది కోపించని చెప్పాం కదా, వాటిని ఉడ్డాలు పెట్టాలండి. ఉడ్డాలు పెడితే అయ్యి అంటే ఏ ఇట పొట్టేలు పిల్ల కానీ బరిగలు తొక్కినా ఏం కాదు. అయితే పొట్టేలు పిల్ల మనయే కాబట్టి తిన్నా కానీ ఏం కాదులే. అందుకని ఇప్పుడైతే మేము నేను బుజ్జి అయితే, బుజ్జి రోజు మెరగకెళ్ళలేదండి, నేను బుజ్జి అయితే వచ్చాము. ఇప్పుడు నేను బుజ్జి కలిసి ఈ 3 ఎకరాల చేను పెట్టి మొత్తాన్ని ఉడ్డాలు పెట్టేసేయాలి. కనబడుతున్న ఈ వదులన్నీ తీసుకొచ్చి పెద్ద ఉడ్డలాగా నించో పెట్టాలి. ఆ పెట్టే విధానం చూపిస్తా, చూస్తూ ఉండండి. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, సరేనా? చూస్తూ ఉండండి గాయస్. మొత్తానికి అయితే బుజ్జి చాలా కష్టపడి పెద్ద పని ఎత్తుకొని వస్తుంది. అది ఈ విధంగా పెద్ద పనులు పెట్టాలండి. ఈ చైన్ మొత్తం పెట్టాలి, అట్లా సరి చేసుకోవాలి ఉడ్డాకి. ఈ విధంగా సరి చేసుకుని చేయాలండి. మాకైతే ఈ కొద్దిసేపటికే చాలా అలసిపోయాయంటే, ఎందుకంటే చాలా రోజులు పని చేసి ఈ పొట్టి పిల్లలు తిరగడం వల్ల ఇప్పుడు చాలా ఖర్చుగా అలా కొత్తగా ఉందండి ఇప్పుడు మొత్తానికైతే. ఈ 2 రోజులు అయితే కానీ మరి అలవాటు అవ్వదు. ఇది నాకు తెలిసి అయితే 2 రోజులు పట్టిద్ది అనుకుంటున్నా, 2 రోజులు పట్టిద్దిలే, ఎందుకంటే ఒక రోజు అవ్వదు. ఎందుకంటే ఒక పక్క ఏమో ఆ పిల్లని చూసుకుంటూ ఉండాలి, ఒక పక్క ఏమో వీటిని వేస్తూ ఉండాలి. ఆ పొట్టేల పిల్ల ఏమో పోయే రందులో ఉంటాయి, పోతేనే ఇంకా ఆగిపోయి ఉంటాయి, పోయి పోయి పోతూనే ఉంటాయి. అదండి కష్టాలు అయితే మాయి. చూడండి.